హాయ్ ఫ్రెండ్స్, నా channel K P Reddy Telugu YouTube channel చూస్తున్న వ్యూవర్స్ అందరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము అధికారులకు వచ్చిన వెంటనే రెండు లక్షల లోపు రైతులందరూ కూడా runamafi చేస్తామని ప్ర హామీ ఇచ్చింది ఇప్పుడున్న ప్రభుత్వం. అనుకున్నట్టుగానే కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. రెండు వేల ఇరవై నాలుగు జూలై ఆఖరి వారం నుండి ఆగస్టు పదిహేనో తారీఖు వరకు మూడు విడతలుగా లక్ష రూపాయలు, లక్షన్నర, రెండు లక్షల లోపు రైతులందరూ కూడా runamafi ప్రక్రియ ప్రారంభించింది ప్రభుత్వం. మూడు విడతలు పూర్తయినా కానీ చాలా మంది రైతులకి runamafi కాలేదు. runamafi కాని రైతులు ఏమి చేయాలి? runamafi అయిన రైతులకి ఏ తారీఖు నుంచి ఎప్పటి వరకు తీసుకున్న రుణాలు మాఫీ అయినాయో దీని గురించి ఒక మంచి వీడియోని చేశాను. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి. రైతులకి ఏ తారీఖు వరకు runamafi వర్తిస్తుందో మీకు ఈ వీడియోలో వివరించాను, పూర్తిగా వినండి. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదో తారీఖు వరకు మీ అసలు వడ్డీ ఎంతైతుందో అంతవరకు మాత్రమే runamafi వస్తుంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ తొమ్మిదో తారీఖు నుండి మీరు runamafi పొందేంత వరకు వడ్డీలు రైతులే కట్టాలి. రైతులు ఇది గమనించగలరు. మీరు ఏ విడతలో ఉన్నా సేమ్ ప్రాసెస్ ఇదే. ఇక runamafi రాని రైతుల గురించి మూడు విడతలు runamafi ప్రక్రియ పూర్తయినా కానీ చాలా మంది రైతులకి runamafi కాలేదంటున్నారు రైతులు. ఏం జరిగిందో తెలియదు కానీ, ఎక్కడ తప్పు జరిగిందో తెలియదు కానీ మా అందరికి కూడా runamafi జరగాలంటున్నారు రైతులు. runamafi కాలేదని ఆందోళన చెందుతున్నారు రైతులు. ఇటు వ్యవసాయం సీజన్ స్టార్ట్ కావటం వల్ల అటు వ్యవసాయంకి వెళ్ళి వెళ్ళలేక, ఇటు బ్యాంకుల చుట్టూ తిరగలేక ఇబ్బంది పడుతున్నాం అంటున్నారు రైతులు. అసలుకే పెట్టుబడి సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఇటు రైతులకి పెట్టుబడి అవసరాలకి పనికొస్తే అనుకున్న runamafi డబ్బులు రాకపోవడం వల్ల ఇటు runamafi కాక అటు బ్యాంకులు కొత్త అప్పులు ఇవ్వక ఇబ్బంది పడుతున్నాం అంటున్నారు రైతులు. ఎలాంటి షరతులు లేకుండా రైతులందరూ కూడా runamafi చేయాలని కోరుకుంటున్నారు రైతులు. మీకు గనక రైతు runamafi రానట్లయితే రైతు runamafi ఫిర్యాదు దరఖాస్తు ఫాము మీకు దగ్గరలో ఉన్న ఏ జిరాక్స్ సెంటర్ అయినా దొరుకుతుంది. ఈ ఫామ్ని పూర్తి చేసి దీనికి ఎవరి పేరు మీద భూమి ఉందో వాళ్ళ ఆధార్ కార్డు జిరాక్స్, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ జిరాక్స్ మరియు రైతు పాస్బుక్ జిరాక్స్తో పాటు రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు జిరాక్స్ దీనికి అటాచ్ చేసి ఒకవేళ రేషన్ కార్డు లేకపోయినట్టయితే కుటుంబ సభ్యులందరూ కూడా ఆధార్ కార్డు జిరాక్స్లు వీటికి జత చేసి మీకు దగ్గరలో ఉన్న వ్యవసాయ శాఖ అధికారులు కానీ, మీకు దగ్గరలో ఉన్న ఎండిఓ ఆఫీసులు కానీ, లేదా సోమవారం కలెక్టర్ ఆఫీసులో జరిగే గ్రీవెన్స్ లో కూడా ఇవ్వచ్చంటున్నారు అధికారులు. రైతులు ఇది గమనించగలరు. రైతులు ఎలాంటి ఇబ్బంది పడొద్దని, అందరు కూడా runamafi వర్తిస్తుందని, అందరు కూడా runamafi వస్తుందని ఎలాంటి ఆందోళన చెందొద్దంటున్నారు అధికారులు. రైతులందరూ కూడా ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల లోపు రైతులందరూ కూడా runamafi జరగాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై జవాన్, జై కిసాన్.